మధ్యాహ్నం సమయంలో ఒక నమ్మదగిన సమాచారం మేరకు మేము వెహికల్ చెకింగ్ చేస్తుండగా చెన్నమూలు ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బందితో పాటుగా ఎన్కేపల్లి ఏరియాలో వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక కారు, అందులో ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా రావడం జరిగింది. వాళ్ళని చెక్ చేస్తున్న క్రమంలో ఒక వ్యక్తి పారిపోవడం, ఇద్దరిని పట్టుకొని ఆ కారులో చెక్ చేస్తే అందులో 1 కేజీ పైన గంజాయి వారి దగ్గర దొరికింది. వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి గంజాయిని, కారుని, సెల్ ఫోన్స్ని సీజ్ చేయడం జరిగింది. వాళ్ళని రిమాండ్కి తరలించడానికి ఏర్పాటు చేస్తుంది.
వీళ్ళు సప్లయర్ సార్?
అంటే వీళ్ళు బీదర్ కర్ణాటక నుండి కొనుక్కొని ఇక్కడ ఎక్కువ రేట్లకు అందరికి అమ్మడానికి ప్రయత్నం చేస్తున్న క్రమంలో తీసుకొని వస్తున్నారు.
అంటే ఇంకా వీళ్ళ చైన్ ఏమైనా తెలిసిందా సార్? ఇంకా
అది వెరిఫై చేస్తున్నారు. ఇంకా
అంటే వీళ్ళు ఎక్కడ సేల్ చేస్తారు సార్?
ఇది లోకల్ పరిగి, చెనగమూలు, వికారాబాద్, మన్నెగూడ ఈ చుట్టుపక్కల ఏరియాల్లో వాళ్ళు అంటే దాన్ని చిన్న చిన్న ప్యాకెట్లుగా చేసి అమ్ముతారు.
మన కూడా పరి అమ్ముతారు.
ఇంతకుముందు ఏమైనా ఉన్నాయా సార్ వాళ్ళ పైన కేసెస్?
అది ప్రస్తుతానికి మనకు మధ్యాహ్నం పట్టుకున్నాం కదా, ఇక వెరిఫై చేస్తున్నాం.
ఏ ప్రాంతానికి చెందినవారు సార్ వీళ్ళు?
వీళ్ళు మన దగ్గర వాళ్ళు, ఒకతను మన్నెగూడ, ఒకతను వికారాబాద్.
వచ్చేటప్పుడు
లోపల
వాళ్ళని కూడా రమ్మను. ఐడి కార్డు రమ్మను.
మన వాళ్ళు కూడా రమ్మని.
ID party.
ఓకేనా?